నమస్కారం అండి. లక్ష్మీదేవికి ఆనందకరమైన వ్రతము. మరి మార్గశిర మాసంలో గురువారానికి ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంటుంది. ఈ మాసంలో గురువారం రోజున చేసే పూజను మార్గశిర గురువార వ్రతం అని పిలుస్తారు. మరి మార్గశిర మాసంలో గురువార వ్రతం చేసుకునేవారు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని తలస్నానం చేయాలి. లక్ష్మీదేవి విగ్రహానికి లేదా చిత్రపటాన్ని అలంకరించాలి. గణపతి ప్రార్థన అనంతరము లక్ష్మీదేవిని పూజించాలి. మరి ఈ మాసంలో వచ్చే ప్రతి గురువారము పూజలు చేసి నైవేద్యాలు సమర్పించాలి. మార్గశిర లక్ష్మీ పూజ కథ చదువుకొని అక్షింతలను తల మీద వేసుకోవాలి. ఇలా నియమ నిష్టలతో మాత్రము వ్రతం ఆచరించిన వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని శాస్త్రం చెప్తుంది. ప్రశాంతవంతమైన మనసుతో పూజా కార్యక్రమం ముగించి ఇరుగు పొరుగు వారికి ప్రసాదాలు పంచిపెడితే గృహంలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. మరి ఈ వ్రతం ఆచరించేవారు కొన్ని పద్ధతులు కూడా పాటించ పాటించాలి. మరి ఆ రోజున చిన్నారులను దూషించకూడదు, దండించకూడదు. పెద్దలతో మన్ననగా ప్రేమగా ఉండాలి. సాయంకాలము గడపకు రెండు వైపులా దీపాలను ఉంచాలి. దాన ధర్మాలు చేయాలి. ఎవరితోనూ ఘర్షణకు దిగకూడదు. ఉపవాసం ఉండి లక్ష్మిని పూజిస్తే ఆ ఇల్లు ధన ధాన్యపుత్ర పౌత్రాదులతో వర్ధిల్లుతుంది. మార్గశిర గురువారము లక్ష్మీదేవి భూలోకానికి అంటే వైకుంఠం నుంచి భూలోకానికి విచ్చేస్తుందని నియమ నియమనిష్టలతో పూజ చేసేవారి ఇంట్లో అడుగు పెడుతుందని చెప్పవచ్చు. సాధారణంగా ఏ పూజ చేసినా చివర్లో ఉద్వాసన చెబుతారు. అయితే మార్గశిర గురువారము వ్రతంలో ఈ ప్రక్రియ ఉండదు. ఉద్వాసన అంటే ఆహ్వానించిన దేవతలను గౌరవంగా తమ నివాసాలకు పంపడము. లక్ష్మీదేవి ఇంట్లో ఉండిపోవాలని కోరుకునే వాళ్ళే కానీ వెళ్ళమనకూడదు. అందువలన ఉద్వాసన చెప్పకూడదు. గురువారాన్ని కొందరు లక్ష్మీవారం అని కూడా పిలుస్తారు.